హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో జస్ట్ త్రీ ఏ త్రీ ఇంగ్రీడియంట్స్తో హై ప్రోటీన్ బర్ఫీ అయితే చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది ఈ స్వీటు. ఈ స్వీట్ ఇంగ్రీడియంట్స్ వచ్చి చాలా తక్కువ అండి. ఇంగ్రీడియంట్సే కాదు, టైం కూడా చాలా తక్కువే పడుతుందన్నమాట. అంటే చెప్పాలంటే క్విక్ రెసిపీ అనమాట, ఈజీ అండ్ ఎవరైనా సరే ప్రిపేర్ చేసేయచ్చు. సో చూడండి, అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే చాలా మృదువుగా ఉన్నాయి కాబట్టి మనం వాటిని తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి. మరి రెసిపీ అయితే చూసేసేయండి. ముందుగా అయితే మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా శనగపప్పు, ఆ పప్పుని ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. నేను ఇక్కడ గుండు శనగపప్పునైతే తీసుకుంటున్నానండి. మీ దగ్గర గుండు శనగపప్పు లేకపోతే పేడ శనగపప్పు అయినా తీసుకోండి. ఇలా మొత్తము కూడా మిక్సీలో వేసేసుకోవాలి. ఆ ఒక కప్పుతో పాటు ఇక్కడ నేను అరకప్పు దాకా స్వీట్నెస్ కోసము పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను మెజరింగ్ కప్స్తో తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకే ఫ్లేవర్ కోసం అని చెప్పి ఒక ఐదు దాకా యాలకులు అయితే వేసుకుంటున్నానండి. ఈ యాలకులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేద్దాము. ఫైన్గా పొడి అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పావు కప్పు దాకా నెయ్యిని తీసుకుంటున్నానండి, గడ్డ నెయ్యిని. ఇది ఎలాగో మనకి పెనంలో వేయంగానే కరిగిపోతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం బ్లెండ్ చేసుకున్నాం కదా, దానిని పక్కనే పెట్టుకోండి, స్టవ్ పక్కన. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత అందులోకి నెయ్యి అయితే వేసేసుకుందాము. మనం నెయ్యిని యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలో పెట్టకండి. మనకి జస్ట్ హీట్ అయితే చాలు ప్యాన్, లేకుంటే నెయ్యి అనేది మాడిపోతుందన్నమాట, టేస్ట్ కూడా అంత బాగోదు. సో ఈ నెయ్యిని మనం ప్యాన్లో వేసుకున్నప్పుడు మాడనివ్వకుండా ఇలానే ఎల్లో కలర్లో ఉండేలాగానే చూసుకోవాలి. ఇది కొద్దిగా హీట్ అయిందనుకో ఎక్కువగా, అప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది అనమాట. ఎక్కువగా హీట్ అయిపోయింది కాబట్టి టేస్ట్ కూడా ఉండదు. సో ఎక్కువగా హీట్ చేసుకోకుండా ఇలా నార్మల్గా జస్ట్ కరిగే వరకు చూసుకోండి చాలు. ఇప్పుడు మనం ఆల్రెడీ పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా శనగలు, అలాగే పంచదార, దానిలోకే యాలకులు వేసుకున్నాం కదా, ఆ పొడి బ్లెండ్ చేసుకున్న పొడిని ఇక్కడైతే యాడ్ చేసేసుకోవాలి నెయ్యిలోకి. ఈ పిండి ఇలా ఒక ఐదే ఐదు నిమిషాల పాటు మనము అటు ఇటు తిప్పుతూ దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి చాలా బాగుంటుందన్నమాట స్వీట్ అనేది. ఇక్కడ మనకి అరోమా అనేది తెలిసిపోతుంది. చూసారా, పొడి పొడిగా ఉన్న పిండి కాస్త ఇలా దగ్గర పడిపోయింది. ఇలా స్పూన్తో ఇలా అనంగానే మొత్తము ఫ్లాట్ అయిపోవాలి, అప్పుడే మనకి చక్కగా అయిపోయినట్టు. ఇదంతా మనము ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బటర్ పేపర్ కానీ లేకుంటే నెయ్యి కానీ గ్రీస్ చేసుకుంటే సరిపోతుందండి, ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుని మొత్తము ఇలా ప్రెస్ చేసుకోండి. అప్పుడే అది మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇలా ఒక టూ అవర్స్ వదిలేసిన ఆ టూ అవర్స్ తర్వాత మనం బటర్ పేపర్ని రిమూవ్ చేసుకుని ఎడ్జెస్ అంతా కూడా రిమూవ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కట్ చేసుకునేటప్పుడు ఎక్కువ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. లేకుంటే ఎడ్జెస్ అనేది విడిపోతుంది. అలా కాకుండా నెమ్మదిగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, లేకుంటే ఎడ్జెస్ అంతా ఇదైపోతాయన్నమాట. చూసారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసేసుకున్నామో ఆ పీసెస్ అన్నింటినీ కూడా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ క్విక్ రెసిపీ కదా. మరి మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, బయట కొనాల్సిన పని లేదు. Thank you.